Guppedantha Manasu serial అయిపోయినప్పటికీ చాలా ఉద్వేగాలతో సీరియల్ అంతా కొనసాగింది. అంతేకాకుండా అనేక ఎమోషన్స్ని మనం కూడా క్యారీ చేసేలా చేసిందన్న విషయం మనందరికీ తెలిసిందే. అందులో ప్రతి క్యారెక్టర్ కూడా మనకి ఎప్పటికీ లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేలా డిజైన్ చేశారు డైరెక్టర్ గారు, ఆ సీరియల్ టీం అందరూ కూడా.
మన
చాలా చక్కగా కొనసాగేది. స్క్రీన్ ప్లే కానీ, కథ కానీ, అందులో పాత్రలు కానీ, వాటి సన్నివేశాలు కానీ, కథను రూపొందించిన విధానం కానీ, ఎప్పటికప్పుడు ట్విస్ట్లు కానీ, ఆ కాలేజ్ విషయంలో ఎన్నో సమస్యలు వస్తే వాళ్ళు ఎదుర్కొన్న విధానం కానీ, అంతా చాలా గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లేతో చాలా బాగా ముందుకు తీసుకెళ్లారు గుప్పెడంత మనసు సీరియల్. ఈరోజు సోషల్ మీడియాలో ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు మీకు సీరియల్స్ అన్నింటిలో కూడా కన్నీళ్ళు పెట్టించిన సీన్స్ ఏంటో చెప్పండి అంటే చాలామంది ఒపీనియన్ కామెంట్స్ మ్యాక్సిమం ఎక్కువైతే గుప్పెడంత మనసు సీరియల్ గురించే పెట్టారు. వాటిలో ఒక మూడు సీన్స్ ఏంటి అంటే, రిషి సార్ వసుధారకి లవ్ ప్రపోజ్ చేసినప్పుడు తను రిజెక్ట్ చేస్తూ ఉంటుంది వర్షంలో, ఆ సీన్ షూట్ చేయడం జరిగింది. ఆ సీన్ మమ్మల్ని చాలా బాధ పెట్టింది అని ఒకరు చెప్తే, మరొకరైతే జగతి చనిపోయినప్పుడైతే చాలా బాధపడ్డాం అంటూ మరొకరు చెప్పారు. ఇంకొకటైతే వసుధార తాళి గురించి రిషి తన్ని మ్యారేజ్ అయిపోయింది అనుకుంటూ అనుమానం పడిన ఆ సీన్స్ అన్నీ కూడా మాకు చాలా ఎమోషనల్గా సాగే కన్నీళ్ళు పెట్టించే చాలా రోజుల పాటు అంటూ ఆ సీన్ గురించి చెప్పారు. ఎక్కువ కామెంట్స్ అయితే గుప్పెడంత మనసు సీరియల్ గురించి వచ్చింది. ఇన్ని ఉద్వేగాలన్నీ క్యారీ చేసేలా చేసింది గుప్పెడంత మనసు సీరియల్. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.